ఎందుకు వచ్చినాడు, ఎందుకు పోయినాడు?
అంటే ఆయన నిన్న అరాచక పాలన చూసి తట్టుకోలేక నేను వచ్చేసాను అన్నాడు.
అది అది రైస్ ఎస్ that's right, కరెక్ట్గా వచ్చినావు దారికి. ఇప్పుడు ఇది ఇప్పుడు తెలిసిందే, నాలుగేళ్ల ముందు తెలియదా? ఎమ్మెల్సీ పదవి తీసుకున్నప్పుడు తెలియదా?
ఎమ్మెల్యే ఎలక్షన్లు అంటే
ఇంత మేధావి నువ్వు. నాలుగేళ్ల ముందు నుంచి సంక్షేమ సంక్షేమ ఫలాలతోనూ మరొక ఫలాలతోనూ ప్రభుత్వం ఏమవుతుందని తెలిసి ఇప్పుడు ఆశ దింపుడు కాలాల కాడికి వచ్చిన తర్వాత ఇది అరాచక పాలన అంటే నీది అరాచకమైన బుద్ధి, నీది అరాచకమైన బుద్ధి. మా జగన్మోహన్ రెడ్డి గారు అయితే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వైనాట్ అంటున్నాడు. మా వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కాబట్టి నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పి అనొచ్చు. కానీ లోపల ఎవరైనా మాట్లాడినప్పుడు ఇది ప్రజాస్వామ్య దేశము, కొంతమందికి మేము నచ్చుతాం, కొంతమందికి నచ్చకపోవచ్చు. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే నూట ముప్పై సీట్లకు ఎట్టి పరిస్థితుల్లో తగ్గవని అనుకుంటున్నాను.
అంటే పార్టీ నుంచి ఇప్పుడు కొంతమంది ఫిరాయింపులు వెళ్ళిపోయే వాళ్ళు బయటికి వెళ్ళిపోతున్నారు కదా.
ఒకరో ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదు మంది మా వాళ్ళు వెళ్ళిపోతారు. అక్కడి నుంచి కేశినేని నాని ఇలాంటి వాళ్ళు ప్రముఖులు వాళ్ళు వెళ్ళిపోతారు. రేపొద్దున ముప్పై సీట్లు నలభై సీట్లు జనసేన పార్టీకి ఇవ్వాలా, పదో పదహైదు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఇవ్వాలా? ఈ నలభై ఐదు మందికి సీట్లు ఇచ్చినప్పుడు ఈ నలభై ఐదు మంది తెలుగుదేశం పార్టీ విశ్వాసమైనటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులను యా గంపలో పెడతాడు, యా బుట్ట కింద ముచ్చాడు తెలుగుదేశం పార్టీ. అవి జరగవా? మాకు నష్టం లేదు, టీడీపీకి లాభం లేదు. చివరికి చెప్పాలంటే షర్మిలమ్మ కూడా లాభం లేదు, షర్మిలమ్మకు లాభం లేదు.
క్లోజ్ అడగకపోతాను.